Tirumala Tirupati ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు కోటాకు గాను సో టికెట్స్ అయితే రిలీజ్ చేయబోతుంది ఈ నెల ఇరవై మూడో తారీఖు నుంచి ఇరవై ఐదో తారీఖు. అంగప్రదక్షిణ శ్రీవాణి టికెట్లు, అలాగే senior citizen three hundred rupees ticket, అవన్నీ వివరాలు తెలుసుకుందాం. ఈ వీడియో చివరి వరకు చూడండి. అలాగే ఒక లైక్ చేసి ఈ వీడియోని షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా. ఒక లైక్ చేసి ఎంకరేజ్ చేయండి మన ఛానల్ని. అలాగే మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ అనే నోటిఫికేషన్స్పై క్లిక్ చేయండి. ఈ డేట్స్ అయితే బాగా గుర్తుపెట్టుకోండి. అంగ ప్రదక్షిణ టికెట్లు ఇరవై మూడో తారీఖు ఉదయం పది గంటలకు రిలీజ్ చేస్తారు. ఇక శ్రీవాణి ట్రస్ట్ టికెట్లు ఇరవై మూడో తారీఖు ఉదయం పదకొండు గంటలకి రిలీజ్ చేస్తారనమాట. ఇక సీనియర్ సిటిజన్ అలాగే దివ్యాంగుల దర్శనం ఇరవై మూడో తారీఖు మధ్యాహ్నం మూడు గంటలకు అదే రోజు. అలాగే ప్రత్యేక ప్రవేశ దర్శన టికెట్లు అంటే మూడు వందల రూపాయల టికెట్లు ఇరవై ఐదో తారీఖు ఉదయం పది గంటలకు రిలీజ్ చేస్తారు. అలాగే అలాగే తిరుమల తిరుపతి తిరుమల మరియు తిరుపతిలో వసతి accommodation ఇరవై ఐదో తారీఖు మధ్యాహ్నం మూడు గంటలకి రిలీజ్ చేస్తారనమాట. ఇది ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు కోటాగాను ఇప్పుడు నవంబర్లో రిలీజ్ చేస్తారు. అలాగే శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయం ప్రత్యేక ప్రవేశ దర్శనం రెండు వందల రూపాయలు కూడా రిలీజ్ చేస్తారు. ఇరవై ఐదో తారీఖు నవంబర్ ఉదయం పది గంటలకు రిలీజ్ చేస్తారు. ఈ టికెట్లు మీరు బుక్ చేసుకోవాలనుకుంటే అధికారిక వెబ్సైటు టీటీ దేవస్థానం T T devasthanam dot A P dot G O V dot ఇన్లోకి వెళ్ళి ముందుగా రిజిస్టర్ చేసుకొని ఉంచండి. మీ డీటెయిల్స్, ఆధార్ కార్డు అవన్నీ రిజిస్టర్ చేసుకున్న తర్వాత లాగిన్ అయ్యి రెడీగా ఉండండి. మీరు టెన్కి, లెవెన్కి, త్రీకి చేయాలనుకుంటే టెన్ కంటే ఒక ఫైవ్ మినిట్స్ ముందే ఓపెన్ చేసి లాగిన్ అయిపోయి ఉండండి రెడీగా. అలాగే మీకు ఎవరెవరి టికెట్స్ బుక్ చేసుకోవాలనుకుంటున్నారు, ఎన్ని టికెట్స్, వాడి నేమ్స్ కానీ, ఆధార్ నెంబర్సు, ఏజ్ డీటెయిల్స్ అన్నీ ఒక షీట్ లాగా రెడీ చేసి పెట్టుకోండి. సో కంప్యూటర్లో అయితే చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఒకవేళ మీ ఇంట్లో అవైలబుల్గా లేదంటే ఈ సేవా సెంటర్స్ అలా ఉంటాయి కదా, అక్కడికి వెళ్ళి ముందుగానే డీటెయిల్స్ అన్ని పేపర్లో రెడీగా చేసి పెట్టుకోండి. వాళ్ళ దగ్గర అయితే చాలా ఫాస్ట్గా అయిపోతాయి. ఈ వీడియో ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ అనే నోటిఫికేషన్స్పై క్లిక్ చేయండి.